హాయ్ ఫ్రెండ్స్ అందరికి, మేమైతే సుట్టుకాముడు వేస్తున్నాము. వర్షం పడతలేదని చెప్పేసి అందరం అయితే ఇక్కడ పాటలు చెప్పుకుంటూ దేవుని గుడి ముంగటనైతే సుట్టుకాముడు అయితే వేస్తున్నాము. వర్షం బిందెలలో నీళ్లు పెట్టి పసుపు కుంకుమ వేసి ఇంకా చూడండి ఈ విధంగా పాటలు పాడుకుంటూ సుట్టుకాముడు అయితే వేస్తున్నాము. వర్షం మంచిగా పడాలని ఆ దేవుని కోసం అయితే.
కలకు నిలిచి వియ్యాలో, కన్నీరు తీసే వియ్యాలో.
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 ఎందుకంత సెల్ల వియ్యాలో,
ఎందుకంత సెల్ల వియ్యాలో, తుడుచుకో కన్నీరు వియ్యాలో.
ఎందుకంత సెల్ల వియ్యాలో, తుడుచుకో కన్నీరు వియ్యాలో.
ఎందుకంత సెల్ల వియ్యాలో, తుడుచుకో కన్నీరు వియ్యాలో.
తుడుచుకో కన్నీరు వియ్యాలో, ఎత్తుకో బిడ్డని వియ్యాలో.
తుడుచుకో కన్నీరు వియ్యాలో, ఎత్తుకో బిడ్డను వియ్యాలో.
తుడుచుకో కన్నీరు వియ్యాలో, ఎత్తుకో బిడ్డని వియ్యాలో.
తుడుచుకో కన్నీరు వియ్యాలో, ఎత్తుకో బిడ్డను వియ్యాలో.
రచ్చల్ల పెదబావ వియ్యాలో, మెచ్చిన దాలు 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 వియ్యాలో.
ఏడుగురే రాళ్ళు వియ్యాలో, అక్కన్నదాలు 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 వియ్యాలో.
ఎర్రన్న పిల్లలు వియ్యాలో, అమ్మన్నదాలు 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 వియ్యాలో.
కందరాని బట్టలు వియ్యాలో, కలుపున్నదాలు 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 వియ్యాలో.
చంద్రపురి గాజులు వియ్యాలో, చేతికున్నదాలు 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 వియ్యాలో.
కుమ్మరి వియ్యాలో, నచ్చుకున్న
జనానికి ఎంత గిరాకీ, మూడు డబ్బాలు తెచ్చినారు, మూడు తాగుతారా?
తాగిరా థమ్స్అప్?
ఇప్పుడే తాగినాం, చల్లగా లేదు.
చల్లాలు.
కూల్ పోయింది, బాగానే ఉంది, అట్నే తాగినాం. సుట్కా వేసి తాగినాం.
చల్ల కూల్ ఉండాలిగా.
మంచినీళ్ళు దొరకక, వాన కొట్టక.
ఆ, ఏం తాగుతున్నావు మరి?
థమ్స్అప్ తాగుతున్నా.
తాగుతున్నాం. మాకు వర్షాలు గుమ్మరిస్తలేవు, ఏమి లేవు, మాకు ఒక కిత్తు కూడా మొలవలేదు.
మేమైతే థమ్స్అప్ తాగుతున్నాం. చుట్టుకాముడు ఆడినాక థమ్స్అప్ చెప్పించారు మాకు. ఆ. ఆ. నీళ్ళు.
నీళ్ళు లేక మా అత్తమ్మ థమ్స్అప్ తెప్పించింది.
ఆహా.
ఇంతసేపు మోగింది.
ఆ. కొబ్బరికాయ అయితే కొట్టినాం దేవునికి.